దూరంలోనే ఉన్నానా?
ఏ photo T five
Sir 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 వెనక్కి రావాలి sir. Sir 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 చూడండి సార్. అన్నా
దిగొచ్చాను బాగుండు నీకు లోపల అట్టే దుక్కు కిందకే
వస్తున్నా ఇటే. చిన్న Vamsi sir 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 excuse me please. Sir sir excuse me sir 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 head.
రాష్ట్రం కోసం అప్పుడు మనం మెడ్రాసులో ఉండేవాళ్ళం. అలాంటిది భాషా ప్రయుక్త రాష్ట్రాలు రావాలి, తెలుగు భాష మాట్లాడే వాళ్ళకి యాభై రెండులో ఆయన ప్రాణాన్ని కూడా లెక్క పెట్టుకోలేదు. ప్రాణం పోతుందైనా తెలిసి నాకు రాష్ట్రం వస్తే చాలని చెప్పి అమరులైన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అప్పుడే రాష్ట్రమంతా పెద్ద ఎత్తున అలజడులు జరగడం ఆచారు. అది ఆయన చేసిన త్యాగ ఫలితం అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఒక గాంధేయవాదిగా ఉండి అనేక విధాలుగా పోరాడిన వ్యక్తి, ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. అందుకే మనం కూడా ఆలోచించాం, ఈ యొక్క జువ్వలదిన్నె గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయాలని మనం ముందుకు పోయాం. ఈ రోజు అక్కడంతా మత్స్యకారులు ఉన్నారు. నూట పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ జువ్వలదిన్నెని ఒక ఆదర్శ గ్రామంగా, స్మార్ట్ గ్రామంగా తయారు చేయడానికి మనం ముందుకు పోయాం. ఇప్పుడు నేను బ్రిడ్జిని, హై లెవెల్ బ్రిడ్జి, అది కూడా చిప్పలేరు పైన ఇరవై ఐదు కోట్ల ముప్పై లక్షలు పెట్టాం. అదే మరి బీటీ రోడ్డు అయితే జువ్వలదిన్నె దగ్గర పదహైదు పద్దెనిమిది కోట్ల ముప్పై లక్షలు పెట్టాం. ఇంకో పక్కన రోడ్డు అంతా కూడా జువ్వలదిన్నె వరకు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు అది పెట్టడం. అదే మరి త్రాగునీరు, పంచాయతీరాజ్, ఇరిగేషను, నరేగా, హౌసింగ్, టూరిజం ఇవన్నీ కూడా చూస్తే నూట పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇప్పుడే కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. ఇది మంచి ప్రదేశం ఇది. ఇక్కడంతా కూడా రోడ్డు ఉంది, వారి విగ్రహం ఉంది. ఈ ఏరియా అంతా కూడా ఒక గార్డెన్ కింద తయారు చేయమని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారు. ఎవరైనా వస్తే ఇక్కడ ఉండడానికి కానీ, గ్రామస్తులు కూడా ఉండడానికి కానీ ఒక పార్క్ తయారు చేస్తే, మంచి పార్కుగా తయారు చేస్తే ఆ పార్క్ పేరు కూడా పొట్టి శ్రీరాములు గారి పేరుతోనే పొట్టి శ్రీరాములు పార్కుగా దీనికి నామకరణం చేస్తున్నాం. ఈ దారిలో వచ్చేవాళ్ళు కూడా ఇది ఒక ఆదర్శంగా ఉంటుంది. ఇంకో పక్కన మీరు ఒకసారి చూసినప్పుడు ఇక్కడనే ఫిషింగ్ హార్బర్ ఉంది. ఈ ఫిషింగ్ హార్బర్ ని రెండు వందల నలభై రెండు కోట్లు అవుతుంది. తప్పకుండా కేంద్రాన్ని పంపించాం. ఇది సాధించే బాధ్యత, తొందరలోనే దీన్ని పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ హార్బర్ వస్తే ఈ ప్రాంతంలో ఉండే మత్స్యకారులకు చాలా ఉపయోగపడుతుంది. మత్స్యకారులు ఎప్పుడో తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నారు, ఎప్పుడూ ఉన్నారు. ఆ నమ్మకం కూడా ఇప్పుడే కాదు, పార్టీ పెట్టినప్పటి నుంచి మీరు పనిచేశారు. అలాంటి మత్స్యకారుల్ని అన్ని విధాలు ఆదుకుంటాం. నేను అందుకనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా పంపిస్తున్నాం. మత్స్యకారుల్ని ఎస్టీలో చేర్చాలని నిర్ణయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
యాభై సంవత్సరాల వయసుంటే మత్స్యకారులందరికీ పింఛన్లు కూడా శాంక్షన్ చేశాం. అదే మాదిరిగా జూన్ లో అయితే వేటకు పోకూడదు అనుకున్నప్పుడు మీకు జీవనోపాధికి ఆర్థిక సహాయం కూడా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మీకు ఎప్పుడు అండగా ఉంటాం. ఇంకో పక్క అదే అయిపోయింది. అదే మరి భవిష్యత్తులో కూడా మీకు ఎప్పటికప్పుడు అండగా ఉంటాం. అన్ని విధాల మిమ్మల్ని ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాల పైకి తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ గ్రామస్తులందరూ కూడా ఒక మాటలో చెప్పాలంటే అదృష్టవంతులు. పొట్టి శ్రీరాములు గారు పుట్టినటువంటి గ్రామంలో మీరు పుట్టడం, మీరుండడం ఇది ఒక చరిత్ర, ఇది ఒక అదృష్టం. దీనికి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదే మాదిరిగా
ఆప్కాబ్ చైర్మన్ కూడా మత్స్యకారుడికి ఆప్కాబ్ చైర్మన్
ఇక్కడ కూడా ఆప్కాబ్ చైర్మన్ అయితే మత్స్యకారుడికి ఈ గ్రామం నుంచి ఇచ్చాం. దయత మనం పోల్ శెట్టి గారిని ఆయన కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆయన మంచి నాయకత్వం ఇవ్వాలి, మీకు అండగా ఉండాలి, మీ అందరి సమస్యల పరిష్కారం చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
కొండూరు.
ఎందుకంటే మనకు జన్మభూమి ఉంది, రాష్ట్రం అంతా పదహారు వేల గ్రామాల్లో అందరూ వెయిట్ చేస్తున్నారు. నేరుగా పోయి జన్మభూమిలో మాట్లాడి పదహారు వేల గ్రామాలు కడపటి రోజు అందరూ వీడియో కాన్ఫరెన్స్ వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా అడ్రస్ చేయాలి కాబట్టి మీరందరూ అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.